అందరికీ నమస్కారం. నా పేరు doctor Purnachandrarao, senior consultant physician, Capital Hospitals, Vijayawada. Today we are going to discuss about one of the burning healthcare issue which is affecting the millions of people in India and outside India. We call it as the epidemic of the disease called diabetes mellitus. ఈ మధుమేహం అనేది ఎందుకు ఇంపార్టెంట్? సో మధుమేహం అనేది మనం తెలుసుకోవడం వల్ల ఎన్నో రకాల కాంప్లికేషన్ మనం ప్రివెంట్ చేయొచ్చు. So India stands a second position in the prevalence of diabetes. First స్థానంలో చైనా ఉంటే రెండో స్థానం ఇండియా, మూడో స్థానం పాకిస్తాన్, నాలుగో స్థానం అమెరికాగా గుర్తించబడతా ఉంది. According to International Diabetic Federation ప్రకారం రెండు వేల ఇరవై ఒకటి నాటికి ఐదు వందల నలభై మిలియన్ పీపుల్ డయాబెటీస్తో సఫర్ అవుతా ఉంటే అందులో కేవలం ఇరవై శాతం మంది, అంటే మోర్ దాన్ ట్వంటీ పర్సెంట్, అంటే almost eighty to seventy five to eighty million people మన భారతదేశంలో ఉండడం చాలా బాధాకరం. వీళ్ళలో మనం డయాబెటీస్ అనేది ఎర్లీ స్క్రీనింగ్ చేసుకోవడం వల్ల దానివల్ల జరిగే కాంప్లికేషన్ మనం ప్రివెంట్ చేయొచ్చు. టోటల్ ప్రపంచం మొత్తంలో ప్రతి సంవత్సరం నలభై ఐదు నుంచి యాభై లక్షల మంది ఈ డయాబెటీస్ వల్ల కలిగే కాంప్లికేషన్ వల్ల మరణిస్తూ ఉంటే, అగైన్ ఇండియాలో నా పది నుంచి పదహైదు లక్షల మంది ఈ డయాబెటిక్ కాంప్లికేషన్ వల్ల మరణిస్తూ ఉన్నారు. సో వీళ్ళందరిలో ఎందుకంటే మెయిన్ స్క్రీనింగ్ టెస్టులు చేసుకోకపోవడం వల్ల చాలా మంది డయాబెటీస్ ఉన్న వాళ్ళలో కన్నా కూడా డయాబెటీస్ ప్రీ డయాబెటిక్ అంటే డయాబెటిక్ ఉండి గుర్తించిన వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉండడం అనేది సర్వేలు చెప్తా ఉన్నాయి. సో దీన్ని మనం ఐస్బర్గ్ ఫినామినా అంటాం. మనం మంచు ప్రాంతంలో ఐస్ పై కనిపించేది మాత్రమే కనపడి కింద dark portion of the ice మనం ఎలా అయితే కనిపించదో, ఈ డయాబెటీస్ కూడా పైన కొంతమందిలో మాత్రమే మనం స్క్రీనింగ్ చేసుకొని చాలా మంది ల్యాక్ ఆఫ్ అవేర్నెస్ వల్ల చాలా మంది మనం డయాబెటీస్ అని మిస్ అవుతున్నాం. So this is the right time to create awareness to prevent the reversible disease called diabetes mellitus. So let us create awareness in terms of like lifestyle modification, food habits and exercise. Thank you one and all.